Tomatoes, cute, cute baby tomato.
Hi, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మేమైతే ఆస్ట్రేలియాకి వచ్చాం కదా. సో ఇక్కడ ఎండాకాలం మార్నింగ్ మార్నింగే తెల్లారిపోతుంది అనమాట ఇక్కడ. ఇంకా నేనైతే పొద్దున్న లేసి నా మార్నింగ్ రొటీన్ యాజ్ యూజువల్ నేను పొద్దున్నే లేసే అలవాటు ఉంది నాకు. ఇంకా పొద్దున్నే లేసాను. మార్నింగ్ మేము ఈ మధ్య చూసారు కదా, మేమైతే కొన్ని మొక్కలు అయితే నాటాము. ఆ ప్లాంట్స్ మేము వచ్చేసరికి చాలా మంచిగా కాయలు వచ్చాయన్నమాట. పచ్చిమిర్చి, ఆ తర్వాత వంకాయలు, టమాటోస్ వచ్చాయి. కొన్ని అక్కడక్కడ బెండకాయలు వచ్చాయి. బాగా అనిపించింది అనమాట. నేను పొద్దున్నే లేసి అవి అయితే చూసుకుంటున్నాను అనమాట పొద్దున్నే. ఇంకా కొన్ని వేసింటే బాగుండేది అయితే అని అనిపించింది. ఇక్కడ నుంచి అయితే కొంచెం కంటిన్యూ చేద్దాంలే అని అయితే అనుకున్నాం అనమాట. నేను వెళ్ళే ముందు అయితే కొంచెం హౌస్ క్లీన్ చేసుకొని తర్వాత పెస్ట్ అవన్నీ పెట్టేసి వెళ్ళాను కదా, వాష్రూమ్స్కి అన్నీ క్లోజ్ చేసి. సో ఇదిగోండి, నేను వాష్రూమ్లో చిన్న చిన్న ఈగలు వస్తాయి అని చెప్పాను కదా, ఇదిగోండి నేను క్లోజ్ చేసి వెళ్ళినప్పుడు ఓపెన్ చేస్తే చూడండి ఎలా ఉన్నాయో. ఇవన్నీ కూడా వాష్రూమ్లోకి వస్తాయన్నమాట. నాకు చాలా చిరాకు అనిపించేది, అందుకని ఇవి క్లోజ్ చేసి వెళ్ళినందుకు ఇప్పుడు వాష్రూమ్స్ చాలా నీట్గా ఉన్నాయి. అందుకే నేను ఆ పని చేశాను. ఇంకా ఈరోజు అయితే ఇంకా వండటానికైతే ఏమున్నాయా అని ఆలోచిస్తే, సరే అయితే అన్నం పప్పు చేసేసుకుని ఫస్ట్ అయితే ఏమైనా కూరలు తెచ్చుకుందాము అని అనుకున్నాము. నాకైతే ఎప్పుడు ఈజీగా అనిపించేది ఏంటి అంటే పప్పు. ఇలా పప్పు అయితే చేసేసుకుంటాను ఎప్పుడైనా ఊరికి వెళ్ళినప్పుడు కానీ, నాకు బాగాలేనప్పుడు కానీ. ఇదిగోండి మా చెర్రీ టమాటోస్ అయితే వచ్చాయి. నాకు చాలా హ్యాపీ అనిపించింది అనమాట. నాకు ఎప్పటి నుంచో ఒక డ్రీమ్ నాకున్న ఒక గార్డెన్లో నుంచి తీసుకొని వచ్చుకొని నేను చేసుకోవాలి వంట అని. ఇదిగోండి చాలా క్యూట్గా ముద్దుగా ఉన్నాయి చెర్రీ టమాటోస్. అవైతే వేసుకొని కొన్ని పచ్చిమిర్చి, కొన్ని కందిపప్పు వేసుకొని నేనైతే వంట చేసుకుంటున్నాను ఇక్కడ. ఇవి ఒక 4-5 విజిల్స్ పెట్టేస్తే చక్కగా మనకు పప్పు అయిపోతుంది. ఆ తర్వాత పక్కన నేను రైస్ కూడా పెట్టేసుకున్నాను అనమాట. ఇది నాకు చాలా ఈజీ. నాకు ఎప్పుడన్నా హెల్త్ బాగాలేకపోయినా, నాకు వంట చేయాలని అనిపించకపోయినా ఇలా అయితే నేను చేసుకుంటాను. ఇంకా 5 విజిల్స్ వచ్చిన తర్వాత పప్పు అయితే వెనుపుకొని ఇదిగోండి ఇట్లా అయితే తాలింపు పెట్టేసుకోవాలి. తాలింపులోకి నేనైతే కొంచెము దంచిన వెల్లుల్లి, తర్వాత జీలకర్ర ఆయిల్లో వేసి కొన్ని ఎండుమిర్చి వేసేసి తాలింపు అయితే పెట్టేసుకుంటాను. ఇంకా దీనికి పక్కన అప్పడాలో లేకపోతే ఆమ్లెట్ వేసుకుంటాము. ఇంకా అది ఓపిక లేకపోతే నేను ఉట్టిదైనా తినడానికి నాకు చాలా ఇష్టం అనమాట అన్నం పప్పు. ఇంకా అదైతే తినిన తర్వాత మేమైతే వెళ్ళి కూరలు తెచ్చుకుందాము అని చెప్పి అనుకున్నాము. ఇంతలోపే మా అమ్మాయి ఇంకా తన ఫ్రెండ్స్ని కలవడానికి అయితే వెళ్తుంది, తన పక్కింటి అమ్మాయితో ఆడుకోవడానికి అని చెప్పేసి. చాలా రోజులు అయిపోయింది కదా, 6 వీక్స్ అంటే చాలా రోజులు అయిపోయింది. వాళ్ళిద్దరు కూడా చాలా బెస్ట్ ఫ్రెండ్స్, ఇంకా అందుకని చెప్పేసి బాగా ఆడుకుంటారు. ఇంట్లో వెళ్ళేటప్పుడు పెస్ట్ పెట్టేసి వెళ్ళాం కదా, కాబట్టి అసలు బొద్దింకలు అనేటివి లేవన్నమాట. ఇంకా అవన్నీ చూసుకున్న తర్వాత మేమైతే వెజిటబుల్స్ అన్నీ తీసుకొని వచ్చుకున్నాము. ఇంకా నేను వెళ్ళే ముందు అయితే ఫ్రిడ్జ్ అంతా క్లీన్ చేశాను, కానీ మొత్తం అయితే నీట్గా క్లీన్ చేయలేదు. జస్ట్ ఉన్నవన్నీ కూడా జస్ట్ ఖాళీ చేసి వెళ్ళిపోయాను అనమాట. ఇంకా మళ్ళీ పెట్టుకునేప్పుడు అన్నీ కూడా నీట్గా క్లీన్ చేసి అయితే పెట్టుకుందాము అని చెప్పేసి అనుకున్నాను. నేను షీట్స్ వేసుకుంటాను అనమాట ఇట్లా ఫ్రిడ్జ్ లోపల, మనకు క్లీనింగ్కి వాటికి ఈజీగా ఉంటుంది అని చెప్పేసి. నేను అప్పుడు ఎప్పుడు ఫ్రిడ్జ్ క్లీన్ చేసుకోవాలనుకున్నా కూడా ఈ షీట్స్ ఫస్ట్ వాష్ చేసేసి బయట ఎండబెడతాను. ఆ తర్వాత ఫ్రిడ్జ్ లోపల మొత్తం క్లీన్ చేసుకుంటాను అనమాట. అది నాకు ఈజీ అనిపిస్తుంది, ఎందుకంటే డైరెక్ట్గా వాటి మీద ఏమీ పడవు కాబట్టి నాకు పెద్ద టైం అనిపించదు అనమాట. అందుకని చెప్పేసి నేను ముందైతే ఈ షీట్స్ నేను క్లీన్ చేసేసుకుంటాను. ఈ షీట్స్ వచ్చేసి నేను ఐకియాలో తీసుకున్నాను అనమాట. మనకు కేమార్ట్లో కూడా అవైలబుల్గా ఉంటాయి. ఇవి ఐకియాలో తీసుకున్నవి చాలా వరకు వీటికి ఫ్రిక్షన్ ఉంది, కదలట్లేదు, ఇవి చాలా బాగా ఉన్నాయన్నమాట. అందుకని చెప్పేసి చాలా రోజుల నుంచి నేను వీటిని వాడుతూ ఉన్నాను. నాకు చాలా యూజ్ఫుల్ అనిపించింది. వీటిని అదే షీట్స్ని నేను మళ్ళీ ఈ కబోర్డ్స్లో కూడా వేసుకుంటాను అనమాట. కబోర్డ్స్లోను తర్వాత ఇక్కడ మన ఫ్రిడ్జ్ పైన కూడా కొంచెం జిడ్డు పడకుండా ఉంటుందని చెప్పేసి వేసుకుంటాను. ఎప్పుడు క్లీన్ చేసుకోవాలనుకున్నా కూడా వాటిని తీసుకొని అయితే క్లీన్ చేసేసుకొని కింద జస్ట్ వైప్ చేసుకుంటే చాలు, మనకు క్లీన్ అయిపోతుంది. అందుకని చెప్పేసి నాకు ఈజీ అనిపించింది. ఫ్రిడ్జ్ కింద 2 ట్రేలు ఉంటాయి కదా, ఆ 2 ట్రేలు అయితే బయటికి మనం తీయొచ్చు. వాటిని కూడా నేనైతే ఇట్లా తీసుకొని క్లీన్ చేసుకుంటా. అందులో కూడా నేనైతే వేసుకుంటాను అనమాట ఈ షీట్స్. కానీ ఇవైతే వైప్ చేసే కన్నా వాష్ చేస్తే బాగుంటుందని చెప్పేసి నేనైతే వాష్ చేస్తాను అనమాట. ఇవి వాష్ చేసి కొంచెం వైప్ చేసేసి మనం ఆరబెట్టేసామంటే బాగా నీట్గా అనిపిస్తాయి.
ఇంకా వెజిటబుల్స్ అన్నీ కూడా ఇదిగోండి ఇలాంటి బాక్సెస్లో అయితే నేను అరేంజ్ చేసుకుంటాను అనమాట. నాకు వంట చేసుకునేటప్పుడు బాగా ఈజీగా అనిపిస్తుంది. ఈ బాక్సెస్ వచ్చేసి నేను కేమార్ట్లో అయితే కొనుక్కున్నాను. ఇవి 2 పార్టీషన్స్గా అయితే కూడా చేసుకోవచ్చు. వీటిలో అయితే నేను ఓ దాంట్లో కొత్తిమీర, ఓ దాంట్లో కరివేపాకు, లేదంటే కొంచెం అల్లం అట్లా వేసి పెట్టుకుంటాను అనమాట. ఇదిగోండి ఇక్కడైతే నేనైతే కరివేపాకు వేసి పెట్టుకుంటున్నాను. ఒకే దాంట్లో 2 పార్టీషన్స్ ఉండడం వల్ల మనకి ఏమవుతుందంటే పని త్వర త్వరగా అయిపోతుంది అనమాట. ప్రతిసారి ఒక బాక్స్ తీసుకొని మళ్ళీ ఇంకో బాక్స్కి వెళ్ళి అట్లా కాకుండా ఇట్లా చేసుకుంటే కొంచెం నాకు పని ఈ టైం సేవ్ అయినట్టుగా అనిపిస్తుంది అనమాట. వీటిలో పాటు పెద్దవి కూడా ఉన్నాయి. పెద్దవి కూడా మనం ఆర్గనైజ్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఫ్రిడ్జ్లో మనం కవర్స్ పెట్టి పెట్టడం వల్ల ఎట్లా ఉంటుందంటే అంత చాలా చూడటానికి ఇబ్బందిగా అనిపిస్తుంది కదా. ఇట్లా పెట్టుకున్నప్పుడు అయితే మాత్రం మనకు ఏమున్నాయి ఏం లేవు ఇవన్నీ కూడా కనిపిస్తాయి అన్నమాట. అందుకని చెప్పేసి ఇవి నేను తీసుకొచ్చుకొని అయితే వాడుకుంటున్నాను. ఇవి మనకు టీములో కూడా అవైలబుల్గా ఉన్నాయి, చూసుకోవచ్చు, తీసుకోవచ్చు అనమాట. యూస్ఫుల్ అనిపించింది. తర్వాత వీటికి ఇట్లా లాక్ ఉంటుంది, మనం ఎయిర్ లాక్ చేసుకోవచ్చు, ఎయిర్ ఓపెన్ చేసుకోవచ్చు అనమాట. ఎయిర్ లాక్ చేసుకోవడం అంటే మనకు కొన్ని సార్లు ఏమవుతుందంటే కొన్ని త్వరగా మగ్గిపోతాయి, కొన్ని కొన్నిసార్లు ఎయిర్ ఓపెన్ చేస్తే మాత్రం చాలా ఫ్రెష్గా అనిపిస్తాయి అన్నమాట. అట్లా కూడా మనకు సెట్ చేసుకోవచ్చు. ఇదిగోండి ఇట్లా అయితే నేనైతే కొన్ని పెద్దవి కూడా తెచ్చుకున్నాను. ఇట్లా పెద్దవి తెచ్చుకున్నప్పుడు ఇందులో టమాటోస్, క్యారెట్స్, ఆరెంజెస్ ఇట్లా చాలా పడతాయి అన్నమాట. అందుకని చెప్పేసి నేను ఇది పెద్దది కూడా తెచ్చుకున్నాను. చాలా బాగుంది, నాకైతే బాగా మంచి యూస్ఫుల్ అనిపించింది. తర్వాత ఫ్రిడ్జ్లో కూడా అన్నీ ఆర్గనైజ్డ్గా పెట్టుకున్న ఫీలింగ్ అయితే వచ్చింది. నేను దీనికి లాక్ ఉందని చెప్పాను కదా, ఆ లాక్ కనుక మనము ఎయిర్ లాక్ చేస్తే లోపల కొంచెం వాటర్ అయితే వస్తుందన్నమాట. ఇట్లా ఓపెన్ చేసి కనుక మనం పెట్టుకున్నాము అంటే అవి మనకు ఫ్రెష్గా ఎప్పుడు డ్రైగా అనిపిస్తాయి, చాలా బాగుంటుంది. మ్యాక్సిమం నేను కూరలన్నీ కూడా ఇందులో ఈ బాక్సెస్లోనే ఫిట్ చేయడానికైతే నేను ట్రై చేస్తాను. మిగిలిన అవన్నీ కూడా ఈ బాక్సెస్లో కాకుండా మన ట్రేస్ ఉన్నాయి కదా, అందులో చాలా వరకు ఫ్రూట్స్, తర్వాత పొటాటో ఇవన్నీ కూడా పెట్టడానికి అయితే నేను ట్రై చేస్తాను అనమాట. ఇదిగోండి, ఇందులో అయితే కొన్ని ఫ్రూట్స్ ఇవన్నీ మనకు కనిపిస్తాయి కాబట్టి కొంచెం వీటికి కూడా గాలి ఆడాలి కాబట్టి వీటిని అయితే కొంచెము పక్కన పెడతాను. ఇంకొంచెం సైజు పెద్దగా ఉన్నవి ఇప్పుడు క్యాలీఫ్లవర్ కానీ క్యాబేజ్ కానీ ఇవన్నీ కూడా ఆ ట్రేలో అయితే పెట్టుకుంటాను అనమాట. ఇంకా ఫ్రిడ్జ్లో నేను చెప్పాను కదా, నేనైతే ఇట్లా అయితే ఆ షీట్స్ని అయితే నేను మళ్ళీ తీసుకొచ్చి ఇలా అరేంజ్ అయితే చేసుకున్నాను. వాటిని మళ్ళీ నీట్గా సెట్ చేసుకొని ఒక్కొక్కటి మనం ఇప్పుడైతే సర్దుకున్నటువన్నీ కూడా నేను నీట్గా అయితే లోపల పెట్టేసుకుంటాను అనమాట. నేను ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ ఇవన్నీ కూడా నేను నాకు సరిపోయేటువంటి ఫ్రిడ్జ్ అయితే నేను తీసుకున్నాను. మా ఫ్రిడ్జ్లో అయితే చాలా స్పేస్ అనిపిస్తుంది అనమాట నాకు. ఇదిగోండి ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ బాస్కెట్ వచ్చేసి నేను ఎగ్స్ కోసమనే తీసుకున్నాను అనమాట. ఆ ట్రేస్లో పెట్టేసేసరికి ఆ ట్రేస్లో ఏమవుతుందంటే కాస్కో నుంచి పెద్ద పెద్ద ట్రేస్ అయితే తెస్తాం కదా, ఆ ట్రే అట్లే పెట్టినప్పుడు అది ఎక్కువగా ప్లేస్ అయితే ఆక్యుపై చేస్తుంది అనమాట. అందుకని చెప్పేసి ఈ బాస్కెట్లో అయితే నేను పెట్టుకుంటాను. ఇదిగోండి మొత్తం సర్దిన తర్వాత ఇట్లా అయితే ఉంది నా ఫ్రిడ్జ్. ఈ బాక్సెస్ వాడటం వల్ల ఏంటంటే మనకు చూడటానికి చాలా నీట్గా ఆర్గనైజ్డ్గా కనిపిస్తుంది అనమాట. అందుకని చెప్పేసి నేనైతే ఇట్లా సర్దుకున్నాను. నాకు ఇది చాలా బాగా నచ్చింది, అందుకే నేను ఇది మీతో షేర్ చేద్దామని షేర్ చేస్తూ ఉన్నాను. ఈ టిప్స్ మీకు యూస్ఫుల్ అవుతాయని నేనైతే అనుకుంటున్నాను. ఈ వీడియో ఇంతటితో నేను ఎండ్ చేస్తున్నాను. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.